ఇది ఒక ఇంగ్లీష్ కథ. దీన్ని చాలామంది చాలాసార్లు వినే ఉంటారు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈ కథలో అసలు చెప్పడానికి ఏమీ లేదు, కానీ కథ మొత్తం పూర్తయ్యేసరికి ఆలోచనలో పడతారు. ఒక వ్యాపారవేత్త కారులో ప్రయాణం చేస్తున్నాడు. అతను ప్రయాణం చేస్తున్న దారిలో అతనికి మధ్యలో ఆకలేస్తుంది. అలా వెళ్తుండగా ఒక చిన్న ఊర్లో తను ఆగుతాడు. ఆగి అక్కడ ఒక చిన్న హోటల్ కనబడుతుంది. ఆ హోటల్లోకి వెళ్ళి తనకు కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. ఇంతలోపే ఆ హోటల్ యజమాని, వెయిటర్స్ అందరూ బయటికి హడావిడిగా పరిగెత్తడం చూస్తాడు. ఏమైంది, ఎందుకు ఇలా పరిగెత్తుతున్నారు అని ఆలోచిస్తాడు. కాసేపటి తర్వాత వాళ్ళంతా కూడా ముందు నడుస్తూ వెనక ఒక వ్యక్తిని గౌరవంగా తీసుకురావడం చూస్తారు. ఎవరు వాళ్ళు అని చెప్పి ఆలోచనలో పడతాడు. ఆ వెనక ఎవరు వస్తున్నారు, వాళ్ళంతా ఎందుకు అంత కంగారు పడుతున్నారు, ఎందుకు వీళ్ళంతా చేతులు కట్టుకొని అలా నించున్నారు అని బోలెడంత సందేహాలతో వచ్చేవాళ్ళు ఎవరా అని ఆత్రంగా ముందుకు వెళ్ళి చూశాడు. ఇంతమంది వెళ్ళి గౌరవంగా తీసుకొస్తున్నారంటే అతను ఎవరో గొప్ప వ్యక్తి అని అనుకుంటాడు. లేచి ముందుకు వెళ్ళి చూసేసరికి అతను షాక్కి గురి అవుతాడు. కారణం, అక్కడ ఒక ముసలామె మెల్లిగా నడుస్తుంది. ఆమె పక్కనే హోటల్ యజమాని బ్యాగు, శాలువా లాంటివి పట్టుకొని తన పక్కనే నడుస్తున్నాడు. ఆమెను మెల్లిగా తీసుకువచ్చి టేబుల్ దగ్గర కూర్చోబెట్టేసి తనకు ఏం కావాలని అడిగి తనే స్వయంగా తేవడానికి కిచెన్లోకి వెళ్ళాడు. తనే పక్క నుండి వడ్డించాడు. తను తింటున్నంతసేపు తనతో కబుర్లు చెప్తూ పక్కనే చేతులు కట్టుకొని నించున్నాడు. ఇదంతా చూస్తున్న వ్యాపారవేత్తకు ఆమె ఎవరు అని తెలుసుకోవాలనిపించింది. అక్కడ ఉన్న వెయిటర్ని పిలిచి ఆమె ఎవరు అని చెప్పి అడిగారు. ఆ వెయిటరు ఒక 10 నిమిషాలు ఆగండి, తనను పంపించేసి వచ్చి చెప్తాను మీకు విషయం అని చెప్పి చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆమెను కారు దాకా తీసుకువెళ్ళి సాగ పంపించి వస్తారు. అప్పుడు హోటల్ యజమాని ఆ వ్యాపారి దగ్గరికి వచ్చి ఆమె ఎవరు అని అడిగారట కదా, ఆమె మా టీచరు అని చెప్తాడు. ఓ టీచరా, అంతేనా, నేను ఇంకెవరో అనుకున్నా అని అంటాడు అతను వ్యాపారవేత్త. అప్పుడు అతను అంటాడు, ఓ టీచరా అని అలా తీసి పారేస్తారేంటి, ఈరోజు ఆవిడ లేకపోతే మేము ఇలా ఉండేవాళ్ళమే కాదు అని అంటాడు. నేనే కాదు, ఎన్నో వేల మంది కూడా ఇలా మంచిగా బ్రతకడానికి కారణం ఆవిడే అని చెబుతాడు. అంటూ ఆమె గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఆ టీచరు మేము స్కూల్ ఫైనల్స్లో ఉండగా మా స్కూల్కి వచ్చారు. మా స్కూల్లో మా బ్యాచ్కి అల్లరి పిల్లలు, మొండిఘటాలు అని పేరుండేది. ఏ టీచర్ వచ్చి ఏం చెప్పినా మాకు లెక్కే లేదు. మా గోల మాదే, ఎవరిని పట్టించుకునే వాళ్ళమే కాదు. ప్రతి టీచర్ తిట్టేవాళ్ళు, కొట్టేవారు కూడా. ఇంట్లో వాళ్ళు కూడా అంతే, బాగా తిట్టేవారు. చీ చా అన్న పదాలకు అలవాటు పడిపోయాం. అలాంటిది ఆ టీచర్ వచ్చాక ఒక నెల రోజుల తర్వాత ఒక్కొక్కరిని పిలిచి ఒక్కో పేపర్ ఇచ్చేది. అది ఏంటిదా అని ఓపెన్ చేసేసరికి అందులో నా పట్టుదలని, నా హాస్యప్రియత్వాన్ని మెచ్చుకుంటూ రాశారు.
అలా ఎవరెవరిలో ఏ ఏ బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయో అవన్నీ మెచ్చుకుంటూ రాశారు. అలా మమ్మల్ని ఎవరైనా మెచ్చుకోవడం అదే మొదటిసారి. అలా టీచరు మాలో మాకు తెలియని మంచి లక్షణాలను గుర్తించారు. అలా ప్రతి నెల మాలోని మార్పులను, మంచి గుణాలను ఆ టీచర్ ఒక పేపర్లో రాసిచ్చేవారు. ఇలా రాను రాను ఆ టీచర్ రాసిచ్చే పేపర్ల కోసం మేమంతా కూడా ఎదురు చూసేవాళ్ళం. ఎవరైనా మెచ్చుకుంటే మనకు తెలియకుండానే ఇంకా మెప్పు పొందాలని మనం చూస్తాం కదా, మా విషయంలో కూడా అలాగే జరిగింది. ఇలా సంవత్సరం పూర్తయ్యేసరికి మాలో చాలా మార్పులు జరిగాయి. చాలా మంచి మార్కులు వచ్చాయి. మంచి మార్కులతో పాస్ అయ్యాం మేమంతా కూడా. ఇలా తిట్టి కొట్టి ఎంతోమంది టీచర్లు సాధించలేనిది ఆ టీచర్ ఒక్క మెచ్చుకోలుతో సాధించారు. మేము బయటికి వచ్చే రోజు వచ్చేసింది. మేము బయటికి వెళ్ళే రోజు మా టీచర్ మాకు ఒక బైండ్ బుక్ ఇచ్చారు. ఆ బైండ్ బుక్లో ప్రతీ నెల మాకు ఇచ్చే పేపర్లను, మాలోని మంచి గుణాలను, లక్షణాలను, మాలో వచ్చే మార్పులను అవన్నీ కూడా ఒక బైండ్ బుక్ చేసి మాకు ఇచ్చారు. ఎప్పుడు మీపై మీకు అపనమ్మకం కలిగినా మీలోని బెస్ట్ క్వాలిటీస్ని గుర్తు చేస్తుంది ఈ పుస్తకం అంటూ మాకు ఆ టీచర్ చెప్పిన ఆ నమ్మకమే, ఆ మంచి మాటలే, ఆ మంచి మెచ్చుకోలే మమ్మల్ని ఇంత ప్రయోజకులు చేసి మంచి పొజిషన్లో ఉంచింది. ఇప్పుడు చెప్పండి, అంతటి గౌరవానికి ఆమె అర్హురాలా కాదా అని అతను అడిగిన ప్రశ్నకి ఆ వ్యాపారి సమాధానం చెప్పకుండా తన జేబులో నుంచి ఫోన్ తీసి గబగబా తన భార్యకు ఫోన్ చేశాడు. ఆ వ్యక్తి, నువ్వు నిన్న పార్టీకి చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి, ఏమైనా నువ్వు నువ్వే అంటూ మెచ్చుకుంటాడు తన భార్యని. అప్పుడు హోటల్ యజమాని నవ్వుతూ చూస్తాడు. ఆ వ్యాపారవేత్త అంటాడు, నాకు నా భార్యకి ఈ మధ్య పడటం లేదు, ఈ సూత్రం మా బంధాన్ని నిలబెడుతుందేమో అని ప్రయత్నిస్తున్నాను అని అంటాడు. తప్పకుండా ఒక వ్యక్తిని బతికించడానికి, బంధాన్ని బలపరచడానికి, నమ్మకంపై నమ్మకం కలిగించడానికి మెచ్చుకోలుకు మించిన సంజీవని మరొకటి లేదు అంటాడు ఆ హోటల్ యజమాని. ఇదండి కథ. మొత్తానికి ఆలోచనలో పడ్డారా? నా కథ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా మీకు అందడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.